సూపర్ స్టార్ రజనీ తర్వాత టాలీవుడ్ లో ఆ రేంజ్ లో మార్కెట్ ఉన్న కోలీవుడ్ హీరో vijay thalapathy. అంతెందుకు, ఒక కోలీవుడ్ హీరో సినిమాకు తెలుగులో 20 కోట్ల బిజినెస్ జరగడం అంటే మామూలు విషయం కాదు. లియో సినిమాతో అది కూడా జరిగిపోయింది. ఇక తమిళనాట vijayకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఆయన సినిమా రిలీజ్ అవుతుందంటే అక్కడ పెద్ద పండగే. ఇక డే వన్ నుంచి కలెక్షన్ల సునామీ మొదలవుతుంది. ఆయన ఓపెనింగ్స్ రికార్డులను ఆయన బ్రేక్ చేసుకుంటాడు. ఆ మధ్య ఓ సందర్భంలో దిల్ రాజు చెప్పినట్లు vijay సినిమాలు టాక్ తో సంబంధం లేకుండా కోట్లు కొల్లగొడుతుంటాయని చెప్పాడు. దిల్ రాజు చెప్పినట్లే ఆయన ఫ్లాప్ సినిమాలు సైతం నిర్మాతలకు ప్రాఫిట్ వెంచర్లా మారిపోతాయి. డిజాస్టర్ టాక్ తెచ్చుకున్న బీస్ట్ సైతం 200 కోట్లు కొల్లగొట్టిందంటే మామూలు విషయం కాదు. ఇక గతేడాది దసరాకు రిలీజ్ అయిన లియో ఏకంగా 600 కోట్లు కొల్లగొట్టి ఆహా అనిపించింది. అలాంటిది ఇప్పుడు vijay సినిమాలకు గుడ్ బై చెప్పడం ఫ్యాన్స్ ఇంకా డైజెస్ట్ కాలేకపోతున్నాయి. మరి ముఖ్యంగా vijay సినిమాలు మానేయడం తమిళ సినిమా బిజినెస్ కు బాగా దెబ్బ పడుతుందని, ఆయన ఫ్లాప్ సినిమాలు సైతం ఇక్కడ నుంచి బిజినెస్ చేస్తాయని మాట్లాడుకుంటున్నారు. ఇక vijay అభిమానులు బాధ అంతా ఇంత కాదు. ఇలా కెరియర్ పీక్ స్టేజ్ లో ఉండగానే సినిమాకు ఫుల్ స్టాప్ పెట్టి రాజకీయాల్లోకి వెళ్లడం ఫ్యాన్స్ ను బాధిస్తోంది. రాజకీయాల్లో ఉంటూనే సినిమాలు కూడా చేసుకోవచ్చు కదా అని ఫీల్ అయిపోతున్నారు. ఇక ప్రస్తుతం vijay greatest of all time అనే సినిమా చేస్తున్నాడు. ఇప్పటికే షూటింగ్ కూడా దాదాపు పూర్తయిందని ఇన్సైడ్ టాక్. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాకు ఓ రేంజ్ లో బిజినెస్ జరుగుతున్నట్లు ఇన్సైడ్ టాక్. మరి ముఖ్యంగా కేవలం శాటిలైట్ హక్కులే 90 కోట్ల వరకు అమ్ముడయ్యాయని తెలుస్తోంది. ఒక్క శాటిలైట్ హక్కులనే అన్ని కోట్లంటే మామూలు విషయం కాదు. వెంకట్ ప్రభు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో vijay డ్యూయల్ రోల్ చేస్తున్నాడు. మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాను ఇదే ఏడాది ద్వితీయార్థంలో రిలీజ్ చేసేలా మేకర్స్ ప్లాన్ చేసుకుంటున్నారు. దీంతో పాటుగా vijay తన చివరి సినిమాను హెచ్ వినోద్ తో చేయబోతున్నట్లు ఇన్సైడ్ టాక్. పొలిటికల్ నేపథ్యంలో ఈ సినిమా ఉండబోతుందంట.